ఏమండి, ఇన్స్పెక్టర్ గారు వచ్చేసారు.
సార్ సార్ రాత్రి నుంచి మీకోసం కాచుకుని ఉన్నాను. ఈ కంప్లైంట్ తీసుకోండి సార్.
ఓ అలాగా సార్, ఎందుకు సార్ తొందర? ఓర్పుగా ఉండండి, తీసుకుంటాను.
సార్ మీకు దండం పెడతాను సార్, ఈ కంప్లైంట్ తీసుకోండి సార్.
అన్నా, నువ్వెక్కడేం చేస్తున్నావు అన్నా? రాత్రంతా నీకోసం వెతుకుతూ ఉన్నావు అన్నా.
లేదు బాబు, రాత్రంతా ఇక్కడే ఉన్నాను. కంప్లైంట్ ఇద్దాం అనుకుంటే కంప్లైంట్ తీసుకోవాలంటున్నారు.
ఏమయ్యా, పూర్తయిన కేసుని ఎందుకు తీసుకొస్తున్నారు?
సార్ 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 ఎలా సార్ పూర్తయిపోతుంది?
మాకు వేరే పని లేదా ఏంటి?
కంప్లైంట్ తీసుకోండి సార్.
అన్నా, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు అన్నా? వీళ్ళంతా ఎవరు చెప్తే తగ్గుతారో అక్కడ చెప్పాలి. రాన్నా.
తగ్గుతారా? ఎక్కడ చెప్పాలి? ఎక్కడే చెప్పాలి?
సార్.
ఎక్కడ చెప్పాలి?
లేదు సార్,
మీరు చెప్పండి.
సార్ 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 అతన్ని ఎందుకు సార్ కొడుతున్నారు? ఆ అబ్బాయి నా కోసం వచ్చాడు సార్. సార్ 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 కొట్టకండి సార్. సార్
వదిలే అన్నా. వీళ్ళ వీరత్వాన్ని మనలాంటి పేదవాళ్ళ మీద చూపిస్తారన్నా.
యో, తీసుకెళ్ళండి,
sir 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 వదిలేయండి sir. Sir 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 ఏంటి సార్ ఇది సార్?
లాక్కెళ్ళవయ్యా.
అయ్యా నమస్తే అయ్యా. బయలుదేరండి బయలుదేరండి, మీరు బయలుదేరండి.
వెళ్ళు, బయలుదేరు బయలుదేరు, వెళ్ళు వెళ్ళు, వెళ్ళండి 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 అయ్యా, వెళ్ళండి వెళ్ళండి.
చెప్పింది మీకే, వెళ్ళండి వెళ్ళండి.
కొంచెంసేపటికి ఎవరు స్టేషన్లో ఉండకూడదు, వెళ్ళు.
అయ్యా, చూడ్డానికి చాలా చిన్నపిల్లలాగా ఉన్నాడు, ప్రాణాలు పోతాయేమో సార్.
యో వెళ్ళవే.
కూర్చోండి అయ్యా.
నువ్వు ఎవరి మీద చెయ్యేసావో నీకు అర్థమవుతోందా? ఈ ఊరికే గుర్తింపు జీపీ. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళ అందరి తలరాతలు తీసి చూసావంటే అందులో జీపీ అనే పేరే కనిపిస్తుంది. అలాంటిది నువ్వు నాతోనే పెట్టుకున్నావు కదా. ఇక్కడున్నాడే నా పిఏ, నువ్వు నన్ను కొట్టినప్పుడు గిలగిలా గింజుకున్నాడు. కానీ ఆ రోజు రాత్రి వెళ్ళి వాడి పెళ్ళంతో ఏం చెప్పుంటాడో తెలుసా? ఆ పీటీగాడు జీపీని ఒక్కటిచ్చాడు చూడు అని చెప్పుంటాడు.
అయ్యగారు, నేను అలాగంతా చెప్పలేదండి. దేవుడు సాక్షిగా అలాగంతా చెప్పలేదండి. అయ్యగారు అయ్యగారు అలా చెప్పలేదండి.
నాకు అలాగే అనిపిస్తోందిరా.
ఇంత జరిగాక వాడు ఊరికే నవ్వినా కూడా ఇది తలుచుకునే నవ్వుతున్నాడని నాకు అనిపిస్తుంది. నిన్ను ఇదే రూంలో చంపేశాననుకో, ఇంకెవడైనా నన్ను చూసి నవ్వుతాడంటావా?
సార్, టైం ఎనిమిదైందా సార్?
ఏంటే?
లేదు, వాచ్ పనిచేయట్లేదు. ఎనిమిది అయిపోయిందా సార్?
ఏ ఎనిమిదైతే ఏమవుతుందండి? నందిని చస్తే నువ్వొచ్చావు, నువ్వు చస్తే ఎవరొస్తారో చూస్తాను.
ఎనిమిది అయిపోయిందా సార్?
ఏంట్రా ఎనిమిదైందా ఎనిమిదైందని అడుగుతున్నావు? ఎనిమిదైతే ఏమవుతుందిరా? ఏమవుతుంది?
అయ్యా, పెద్ద పని చేసేశారయ్యా.
ఏమైంది?
అయ్యా, మనం కంప్లైంట్ తీసుకోమని తెలిసి నిన్నే సీఎంసీలలో నందినిని చంపింది మీరేనని కంప్లైంట్ ఇచ్చారయ్యా.
ఏంటి?
కరంగల్ పాలయానికి చెందిన స్టూడెంట్ నందిని శరీరం
ఏరు బయట వెలికి తీసిన ఒక గుర్తుపట్టని శవాన్ని హత్య కింద జీపీ ఇన్స్టిట్యూట్ లో పనిచేస్తున్న P T sir Kanakavel police complaint ఇవ్వడానికి వచ్చారు.
అయ్యా, ఇప్పుడు వీణ్ణేమీ చేయలేమయ్యా, మీరు బయలుదేరండి అయ్యా.
నా పరువు తీయాలని ఇదంతా చేస్తున్నావు కదా, నిన్ను చిన్న పిల్లాడు అనుకుని చాలా పెద్ద తప్పు చేశాను.
చిన్న పిల్లాన్నే సార్, కానీ ప్రాబ్లం అంటూ వస్తే ఇప్పుడు ఎందుకమ్మా ఊరికి వెళ్ళిపోతున్నావు? చెప్పమ్మా. అమ్మా.
అవునండి, మా అబ్బాయే. ఫోన్ పెట్టండి. ఈశ్వరి, ఇప్పుడు ఎందుకు అంత అవసర అవసరంగా బయలుదేరుతున్నావు?
ఇందులో మీరు జోక్యం చేసుకోవద్దు, సరేనా?
ఏంట్రా ఇది?
నువ్వేనా చెప్పు నాన్న.
ఈశ్వరి.
అత్తయ్య చూసుకుందాం అత్తయ్య.
నేను మాట్లాడేది నీకోసం కూడా తల్లి.
మా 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 ఎందుకమ్మా ఇలా ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు? కాలనీ మొత్తం ఎవరో చనిపోయినట్టు మన ఇంటి మీద పడ్డారు. లేదమ్మా, అందరూ వచ్చేసారు అందుకే అన్నాను. అమ్మా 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 అమ్మా, నేను రానమ్మా.
ఎందుకురా రావు? నువ్వేనా పెద్ద పోటుగాడివా? పోలీస్ స్టేషన్కెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చు. రే, అమ్మాయిని పోగొట్టుకున్న వాళ్లే నోరు మూసుకుని ఉన్నారు, మధ్యలో నీకేమైందిరా?
అమ్మా, వేరే దారి తోచలేదు.
హలో, అవునండి, కనకవేలే టీవీలో వస్తున్నది. ఎందుకు పక్కింటమ్మాయి కోసం కంప్లైంట్ ఇవ్వకూడదు?
చూడరా, నీ వల్ల ఆయనకి ఎన్ని సమస్యలో చూడు.
ఆయనకేమీ లేదు, నీకే సమస్య. అమ్మా, నందినికో సమస్య అంటే ఎలా అమ్మా చూస్తూ ఊరుకునేది?
ఏమైందిరా దానికి? నేను చూస్తున్నాను, నందినికి అసలు ఏమైంది? ప్రపంచంలో ఎక్కడ జరగని దానికి జరిగిందా? అందరికీ ఇదే జరుగుతుంది. ఆడాలుగా పుట్టిన మేము ప్రతిరోజు ఇది అనుభవిస్తున్నాం. ఏ నీ చెల్లెలికి జరగలా అడుగుతానే.
అవునన్నా, అమ్మ చెప్పేటట్టు ఇదంతా సహజమే. కాలేజ్కి బస్సులో వెళ్ళేటప్పుడు మీద మీద పడతారు. మేము పక్కన జరిగినా కూడా కావాలని మీదొచ్చి పడతారు. బయటికి వెళ్లే అమ్మాయిలు డ్రెస్సు తీసి చూడన్నా, ఎంతమంది చేతులు రేఖలుంటాయో తెలుస్తుంది.
నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకు బాబు. మా గార్మెంట్స్లో సూపర్వైజ్ చెప్తున్నారని పేరులో డైలీ రుద్దుకుంటూనే వెళ్తారు. కంప్లైంట్ ఇస్తే పని పోతుందని ఒక భయంతో ఎవ్వరూ చెప్పము. ఇదంతా అలవాటైపోయింది బాబు.
నేనెన్నిసార్లు అడిగుంటాను రేషన్ కొట్టుకు వెళ్ళమని, కానీ నువ్వు పరువు పోతుందని అక్కడికి వెళ్ళవు. అక్కడికి వెళ్ళి నేను ప్రతిసారి డబ్బులిచ్చినప్పుడు వాడు నా చేతిని ముట్టుకునే తీసుకుంటాడురా. పెట్టుకు చాలు.
మావయ్య మావయ్య,
ఏంటమ్మా?
ఇక్కడ తాకితే తప్ప మావయ్య?
ఏమ్మా?
అంటే ఆటో డ్రైవర్ మావయ్య ఉన్నారు కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఓ కొట్లో ఆపి చాక్లెట్ కొనిచ్చి ఇక్కడ ఇక్కడ ఇక్కడంతా తాకారు మావయ్య. శ్రీనిధితో కూడా ఇలాగే చేస్తారు. ఇవన్నీ అమ్మతో చెప్తే ఆటోలో తీసుకువెళ్ళని చెప్పారు మావయ్య.
సంతోషమా? ఇప్పుడు సంతోషమా? ఈ వయసులో మొదలయ్యి ఎక్కడికొచ్చి ఆగిందో చూడు. చెప్పమ్మా, ఇప్పుడు నాకు చెప్పినవన్నీ ఈ పిల్ల కూడా చెప్పమ్మా. ఆ ఆటో డ్రైవరు అలాగే ముట్టుకుంటాడు, తట్టుకొని చెప్పమ్మా. పెద్దయిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది, అలవాటు చేసుకొని చెప్పమ్మా.
మీరు సహించుకున్నారే సరే, మీ కూతుర్ని కూడా ఎందుకు సహించుకోమంటున్నారు?
సరే అమ్మా, నువ్వు చెప్పమ్మా. నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు. నేను ఎలా బతకాలో ఒక జ్యోతిష్యుడు ఎందుకు చెప్పాలమ్మా? నువ్వు చెప్పు.
కొడుకులాగా అవుతాడో లేదో గాని అదిగో దెబ్బలు తింటున్నాడే వాళ్ళలాగా మాత్రం అవ్వకూడదు. చూడనివ్వండి.
దమ్ముగా
నంబర్ పంపరా, నేను మాట్లాడతాను.
ఎవర్రా అది నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు? జీపీ గురించి న్యూస్ వేస్తే ఆఫీస్ లో నిప్పట్టిస్తాను అంటున్నాడు. ఫ్రంట్ పేజ్ లో పెట్టరా, ఏం చేస్తాడో చూస్తాను.
హత్య అని చెప్తే సరిగ్గా ఉంటుందా బాబు?
కానీ ఆత్మహత్యని చెప్తే జీపీ చాలా తేలిగ్గా తప్పించుకుంటాడు. హత్యని చెప్తేనే అసలు ఏం జరిగిందో మనం కనిపెట్టగలుగుతాం.
నువ్వు ప్రతి దానికి వాయిదా తీసుకుంటున్నావు, మళ్ళీ నా మీదే నిందేస్తావు. ముందు వెళ్ళి డబ్బులు అరేంజ్ చేయ వెళ్ళు.
అలాగే సార్, ఏర్పాటు చేస్తానులే.
చెప్పండి సార్.
ఏంటి సార్ ఎంతమంది లా కాలేజ్ స్టూడెంట్స్ వచ్చారు, విషయం ఏంటి?
ఈ నందిని హత్య కేసు ఈరోజు ప్రారంభిస్తాం కదా సార్, అందువల్ల చెన్నై లా కాలేజీ నుంచి కుర్రోల్ని ట్రైనింగ్కి పంపిస్తున్నారు సార్. ఈ కేసులో ఎవరు హాజరవుతున్నారో తెలుసా?
లాయర్ కదా సార్.
జీపీ సరే ఈ కేసు కోసం ఏదో స్పెషల్ గా పిలిచారంట.
ఆమె కదా ఇంతవరకు
ఒక్క కేసు కూడా ఓడిపోలేదు.
ఏమయ్యా ఇంత చెప్తున్నావు, ఈ కేసుకి జడ్జిమెంట్ ఇవ్వబోయే జడ్జి గురించి ఏది చెప్పలేదే?
జడ్జి గురించి ఎవరైనా? Sir good morning sir. Sorry sir sorry sir.
చెప్పు చెప్పు, నా గురించి మంచి విధంగా చెప్పు.
సారే, ఒక సంవత్సరంలోనే ఎక్కువ తీర్పిచ్చిన జడ్జి తెలుసా?
అది ఎంపీ కేసు చాలా ఫెమిలియర్ కదా, దాని గురించి చెప్పు.
ఏ ఎంపీ కేసు? అందరూ బెదిరించినా కూడా భయపడకుండా ధైర్యంగా తీర్పిచ్చారు.
ఆ గ్రానైట్ కేసు ఉంది కదా, అది కూడా చాలా ఫేమసే కదా.
అయ్యగారు అయ్యగారు మనకి టైం అవుతుందండి.
గ్రానైట్ కేసులో కూడా
అలాగా?
అవునండి, టైం ఎంతో చూడండి.
సరే నువ్వు చెప్తూ ఉండు, నేను తర్వాత. ఓకే.
Okay sir.
నమస్కారం, అందరూ కూర్చోండి. మామూలుగా కోర్టు తీర్పు తర్వాతే ఏ విధమైన కేసైనా పేపర్లో న్యూస్గా వస్తుంది. కానీ ఇవాళ ప్రారంభించబోయే ఈ కేసు ఆల్రెడీ పేపర్లో న్యూస్లో చాలా ఫెమిలియర్ అయిపోయింది. అందువల్ల వీలైనంత వరకు దెబ్బలాటగా కాకుండా ఆర్గ్యుమెంట్ చేయాలి. ఓకే, మీరు ప్రారంభించండి.
Your honour, G P కాలేజ్లో బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదివే నందిని అనే పంతొమ్మిదేళ్ల అమ్మాయి కరంగల్పాలయం నది పక్కన ఉన్న బ్రిడ్జ్ నుంచి సూసైడ్ చేసుకుంది. ఈ సంభవం జరగడానికి రెండు రోజులకు ముందు బస్ స్టాప్ లో నలుగురు అబ్బాయిలు ఆ అమ్మాయికి లైంగికంగా వేధించారు. అది వీడియోగా తీసి ఇంటర్నెట్ లో లీక్ చేశారు. ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఏ గౌరవప్రదమైన అమ్మాయి కూడా తను ఇలాగే చేస్తుంది. కానీ ఇప్పుడు సడన్ గా ఇది ఆత్మహత్య కాదు, హత్య అని ఏ విధమైన ఆధారం లేకుండా ఈ సొసైటీలో మర్యాద పూర్వకంగా పెద్ద మనిషిగా జీవిస్తున్న జీపీ సార్ని అవమానపరచాలనే ఒకే కోరికతో ఆయన మీద కేసు వేశారు. ఏ విధమైన ఆధారం లేకుండా ఈ కేసుని వేసిన వల్ల ఈ కేసుని డిస్మిస్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను your honour.
Okay, వాళ్ళ తరపు కూడా కొంచెం విందాం. మిస్టర్ మాణిక్యవేల్, మీరు ఎలా దీన్ని హత్య అని చెప్తున్నారు?
Your honour, సంఘటన జరిగిన రోజు.